bethala kathalu గాత్రపరీక్ష. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ ప్రపంచంలో దేని విలువ అయినా నిర్ణయించటం అసాధ్యమనిపిస్తుంది. నీ శ్రమ విలువ ఎంత?
మాట వరసకు.
విలువలు నిర్ణయించే బాధ్యత అతీత శక్తులను వదిలిన ఫలితం శూన్యం అనటానికి నిదర్శనంగా నీకు సంగీత ప్రియుడైన కాంతివర్మ అనే రాజు పొందిన వింత అనుభవం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వసంత దేశాన్ని ఏలిన కాంతివర్మ అమితమైన సంగీత ప్రియత్వం కలవాడు. అతను రోజూ సంగీతం విని ఆనందించాలనుకునేవాడు. అయితే ఆయన ఒకరోజు పాడిన వాడి చేత మళ్ళీ పాడించేవాడు కాదు. కారణం, ఎవరి పాట విన్నా అందులో ఏదో లోపం ఉందనిపించేది. ముఖ్యంగా పాడేవాడి గాత్రం శ్రావ్యంగా ఉండాలి. కాని ఎవరి కంఠం ఎంత శ్రావ్యంగా ఉన్నదనే విషయం రాజు కాని సభికులు కాని నిష్కర్షగా నిర్ణయించలేకపోయేవారు. రోజూ పాట కచేరీలు జరుగుతూనే ఉన్నాయి. రోజుకొక కొత్తవాడు వచ్చి పాడుతున్నాడు. కొన్ని కంఠాలు మరీ దుర్భరంగా ఉండి రాజును సభికులను చాలా బాధపెట్టేవి. అయినా రాజు తన సంగీత ప్రియత్వాన్ని వదులుకోలేకపోయాడు. ఇలా ఉండగా ఒక రాత్రి కాంతివర్మకు కలలో సరస్వతీదేవి కనిపించి, దక్షిణంగా అరణ్యాలలోకి వెళితే ఒక మర్రి చెట్టు కింద ఒక మహిమగల వీణ ఉన్నది, దాన్ని తెచ్చుకో. దానివల్ల ఉపయోగమేమిటంటే దాన్ని ఎదురుగా పెట్టుకుని ఎవరైనా పాడితే వారి కంఠస్వరం ఎలా ఉన్నది అది చెబుతుంది. అంతేకాదు, పాడిన వాళ్ళు తమ కంఠస్వరానికి అనుగుణమైన రూపం కూడా పొందుతారు అని చెప్పి అదృశ్యమైంది. అది కల అని నిద్రలేచినాక కాని కాంతివర్మకు తెలియదు. అయినా ఆ కల ఎంత వాస్తవంగా తోచిందంటే మర్నాడు అతను కలలో దేవి చెప్పిన ప్రకారమే అరణ్యంలోకి వెళ్లి మర్రి చెట్టును సులువుగానే కనుక్కున్నాడు. దాని కింద వీణ ఉండనే ఉన్నది. అతను ఆ వీణను తీసుకుని తిరిగి వచ్చి దాన్ని పుష్పాలతో పూజించి సంగీత సభ జరిగే చావడిలో మధ్యగా ఉంచాడు. ఆ రోజు మొదలు రాజుగారి సముఖాన పాడటానికి వచ్చిన వాడికి ఆ వీణ గురించి చెప్పటం జరిగింది. పాడిన వాడి కంఠం గురించి వీణ తన అభిప్రాయం చెబుతుంది. అది చెప్పే అభిప్రాయానికి అనుగుణమైన రూపు పాడిన వాడికి వచ్చేస్తుంది. ఈ హెచ్చరికను అర్థం చేసుకోకనో లక్ష్యపెట్టకనో మొదట పాడిన వాణ్ణి గురించి వీణ గార్ధరస్వరం అన్నది. వెంటనే ఆ గాయకుడు గాడిదగా మారి ఓండ్ర పెడుతూ సభ నుంచి పారిపోయాడు. ఇది జరిగిన తర్వాత 3 రోజుల పాటు గాయకులు వీణకు భయపడి పాట కచేరీ చేయ సాహసించలేదు. కాని నాలుగో రోజు ఎక్కడి నుంచో గాన కళాకోవిద బిరుదాంకితుడు ఒకడు వచ్చి వీణ ముందు పాడాడు.
అతను ఆపగానే గేదె గొంతు అన్నది. వెంటనే గాన కళాకోవిదుడు దున్నపోతుగా మారి అరుస్తూ పరిగెత్తిపోయాడు. ఆ మర్నాడు మరొకడు వీణ తనకు ఆక్షేపణ చెప్పలేదనుకుని సాహసించి పాడాడు. కుక్క కంఠం అన్నది వీణ. వెంటనే ఆ పాడినవాడు కుక్కగా మారి మొరుగుతూ సభ నుంచి పారిపోయాడు. ఇదంతా చూస్తుంటే రాజకుమారి కలకంటికి మండుకొచ్చింది. ఈసారి ఆమె వీణ ముందు కూర్చొని పాడింది. ఆమె కంఠం చాలా మధురమైనది కావటం చేత చాలా కాలానికి సభికులు ఆమె పాటతో తన్మయులయ్యారు. ఆమె పాడగానే వీణ కోకిలస్వరం అన్నది. వెంటనే రాజకుమారి కోకిలగా మారి కూస్తూ అక్కడ నుంచి ఎగిరిపోయింది. సభలో అందరికీ పట్టలేని ఆగ్రహావేశం వచ్చింది. అందరూ వీణ మీద పడి దాన్ని విరిచి చిన్న చిన్న పేళ్లుగా చేసేశారు. అప్పటికీ కోపం తీరక రాజు ఆ పేళ్లను కాల్చి బూడిద చేశాడు. వెంటనే వీణ మూలంగా రూపాలు మారిన వారందరికీ యథారూపాలు వచ్చేశాయి. బేతాళుడి కథ చెప్పి, రాజా, సాక్షాత్తు సరస్వతీదేవి ప్రసాదించిన వీణ వల్ల సంగీత ప్రియుడైన రాజుకు కించెత్తు ఉపయోగం లేకపోగా దాని మూలంగా ఇంత అనర్థం జరగటానికి కారణమేమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు కాంతివర్మను సంగీత ప్రియుడనడానికి ఆధారం కనపడదు. అతని సంగీతంలో లత్వం వ్యసనం అని తోస్తుంది. మద్యానికి అలవాటుపడి మానలేనివాడు ఏది దొరికితే అది తాగినట్టుగా కాంతివర్మ పాడతానని వచ్చిన ప్రతివాడి చేత పాడించుకుని బాధ అయినా పడ్డాడు కాని మంచి సంగీతమే వింటానని తీర్మానించుకోలేదు. సంగీతప్రియుడు మంచి సంగీతమే వింటాడు. అతనికి కలలో కనిపించినది నిజంగా సరస్వతీదేవే అయిన పక్షంలో ఆమె అతనికి జ్ఞానోదయం కలిగించటానికే ఆ వీణను ఇచ్చిందనుకోవాలి. ఎందుకంటే కంఠమాధుర్యాన్ని నిర్ణయించటానికి రసజ్ఞుడైన వాడి చెవికన్నా గొప్పది లేదు. పాటలోని శ్రావ్యత్వాన్ని కొలవటానికి కృత్రిమ సాధనాలు పనిచెయ్యవు. చివరకు కాంతివర్మకు ఆ సంగతి తెలిసి వచ్చి ఉండాలి. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. bethala kathalu ఘోరమైనపరిహారం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే యక్షదత్తుడి పరిహారం చెల్లించటానికి ఘోరమైన పాట్లు పడిన సాలంకులు జ్ఞాపకం వస్తున్నారు. వారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. బ్రహ్మదేశపు పశ్చిమ తీరాన గల తారాద్వీపంలో ఒక దుర్బలుడైన రాజు రాజ్యం చేస్తూ ఉండేవాడు. ప్రతి ఏడు దక్షిణ దీవుల నుంచి దస్యరాజు సైనికులు వచ్చి తారాద్వీపవాసులను భయపెట్టి ఆ దేశంలో ఉండే ప్రతి ఒక్క రోలుకు, రోకలికి, చేటుకు, తిరగలికి, పొయ్యికి వేరువేరుగా పన్నులు వేసి ఆ సొమ్ము పట్టుకుపోతుండేవారు. పన్నులు చెల్లించకపోతే దస్యులు వచ్చి తారాద్వీపాన్ని కొల్లగొట్టి నానా బీభత్సము చేస్తారన్న భయంతో రాజు ఏటా పన్నులు చెల్లించేవాడు.
ఈ పన్నుల భారంతో ప్రజలు ఆ ఏటికాయేడు దారిద్ర్యంలో కూరుకుపోసాగారు. దస్యులు మహాక్రూరులు, అనాగరికులు. వారితో యుద్ధం చేయటమంటే సామాన్య ప్రజలకు భయం. అందరికన్నా పిరికివాడు రాజు. ప్రజలలో అసాధారణ శౌర్య పరాక్రమాలు గలవారు లేకపోలేదు. కాని వారిని కూడగట్టే నాయకుడు లేడు. అందుచేత వారి పరాక్రమం నివురుగప్పిన నిప్పులాగా ఉండిపోయి ఏమాత్రమూ రాణించలేదు. ఇలా ఉండగా ఒక యువకుడు తారాద్వీపానికి కొత్తగా వచ్చాడు. కావటానికతను తారాద్వీపవాసే. కాని చిన్నతనంలోనే అతన్ని యక్షులు తమ ప్రాంతాలకు తీసుకుపోయి యుక్త వయస్కుడయ్యేదాకా పెంచి స్వదేశానికి తిప్పిపంపారు. అతను కొన్ని యక్ష విద్యలతో పాటు జలతార అనే నౌకను, అప్రతిహతం అనే ఖడ్గాన్ని తీసుకువచ్చాడు. జలతార నీటిపైన నేలపైన కూడా దాని నాయకుడి ఇచ్ఛానుసారము దానంతటా అదే నడుస్తుంది. అప్రతిహతము దెబ్బకు గండరాళ్లు సైతం వెన్నలాగా తెగిపోతాయి. ఆ యువకుడి పేరు యక్షదత్తుడు. అతని తండ్రి, అన్నలు తారాద్వీపంలో ఉంటున్నారు. వారు విచారంగా ఉండటం చూసి యక్షదత్తుడు కారణమడిగితే పన్నులు వసూలు చేయటానికి దస్యులు రాబోతున్నట్టు తెలిసింది. దస్యులను గురించి వినేసరికి యక్షదత్తుడికి భరించరాని ఆగ్రహం వచ్చింది. అతను వెంటనే రాజు వద్దకు వెళ్లి దస్యుల దౌర్జన్యం మితిమీరిపోతున్నది. తారాద్వీపవాసులు తీసుకుంటూ చావటం కంటే దస్యులను చంపి చావటం మేలు. మీరు యుద్ధానికి సన్నాహాలు చెయ్యండి, లేదా నన్నైనా చెయ్యనివ్వండి అన్నాడు. అతి కష్టం మీద రాజు యక్షదత్తుణ్ణి యుద్ధయత్నాలు చేయనిచ్చాడు. తారాద్వీపంలో ఉండే యోధులనందరినీ పిలవటానికి యక్షదత్తుడు తన తండ్రిని, అన్నలను తలా ఒక దిక్కుకు పంపాడు. అలా వెళ్లిన యక్షదత్తుడి తండ్రిని సాలంగులనే ముగ్గురు సోదరులు పట్టుకుని చంపేశారు. అందుకు కారణం ఉభయ కుటుంబాల మధ్య ఉండే పాత పగ. తన తండ్రి చనిపోయిన సమాచారం యక్షదత్తుడికి తెలీదు. అతను యుద్ధయత్నాలలో చురుకుగా పనిచేస్తున్నాడు. కొద్ది రోజులలో పన్నులు వసూలు చేయటానికని దస్య సైనికులు వచ్చారు. యక్షదత్తుడు వారిని చావగొట్టించి పంపేశాడు. దస్యరాజు ఉగ్రుడై తారాద్వీపం మీదకి పెద్ద సేనను పంపాడు. యక్షదత్తుడు దస్యుల పడవలను సముద్రంలో ముంచి దస్య సైనికులతో తమ సైనికుల చేత పోరాడించి తానే తన అమోఘమైన కత్తితో వందలాది దస్యులను చంపి గొప్ప విజయం సాధించాడు. యుద్ధంలో సాలంకులు కూడా అద్భుత శౌర్య పరాక్రమాలు చూపారు. యుద్ధం ముగిసిన మరుక్షణం యక్షదత్తుడు తన తండ్రి కోసం వెతికి జరిగిన సంగతి తెలుసుకున్నాడు. అతని రక్తం ప్రజ్వలించింది. అతను తన తండ్రికి ఉత్తరక్రియలు చేసి రాజధాని చేరేసరికి రాజు గొప్పగా విజయోత్సవం జరుపుతున్నాడు. యక్షదత్తుడు నిండు సభలో ప్రవేశించి సందడిగా ఉన్న సభలో నిలబడి రెండు చేతులు ఎత్తాడు. మన వీరాది వీరుడేదో చెబుతున్నాడు, వినండి అన్నాడు రాజు. మహారాజా, ఎవరైనా మీ తండ్రి గారిని హత్య చేస్తే వారికేమిటి శిక్ష అని అడిగాడు యక్షదత్తుడు. శిరశ్ఛేదమే, నీకెందుకా సంశయం కలిగింది అన్నాడు రాజు.
నా తండ్రిని హత్య చేసిన వారి సభలో ఉన్నారు. వారికి తగిన విధంగా శిక్షించవలసిందిగా తమరిని వేడుకుంటున్నాను అన్నాడు యక్షదత్తుడు. వారెవరో చెబితే నేర విచారణ జరిపి హంతకులని రుజువైతే వాళ్ల తలలు తీయిస్తాను అన్నాడు రాజు. నేను వారి తలలు కోరను. నా తండ్రి హత్యకు వారు తగిన పరిహారం చెల్లిస్తే చాలు, నేను తృప్తిపడతాను అన్నాడు యక్షదత్తుడు. వెంటనే సాలంకులు ముగ్గురూ లేచి నిలబడి, నీవు కోరే పరిహారం ఏమిటి అని అడిగారు. 3 వెలగకాయలు, ఒక తోలు సంచి, ఒక ఈటె, ఒక కుక్కపిల్ల, ఒక పెనము నేను కోరే పరిహారం అన్నాడు యక్షదత్తుడు. ఇందులో ఏదో కిటుకున్నది. నీ తండ్రి హత్యకు ఇంత కొద్దిపాటి పరిహారం కోరుతున్నావంటే ఎవరు నమ్ముతారు అన్నాడు సాలంకులలో పెద్దవాడు. ఇంకా వివరంగా చెబుతాను. నేను కోరే వెలగకాయలు తూర్పు దీవులోని ఒక తోటలో ఉన్నాయి. అవి బంగారు రంగులో ఉంటాయి. అవి మనిషి తల ప్రమాణంలో ఉంటాయి. వాటి గుజ్జు తేనె రుచి కలిగి ఎలాంటి గాయాలను కాని రోగాలను కాని నయం చేస్తుంది. యవనద్వీపరాజు వద్ద నేను కోరే తోలు సంచి ఉన్నది. అది కూడా ఎంతేసి గాయాలను వ్యాధులను స్పర్శ మాత్రాన నయం చేస్తుంది. నేను కోరే ఈటె ప్రవాళద్వీపరాజు వద్ద ఉన్నది. దాని మొన తాకిన వాళ్లు నిలువున భస్మమైపోతారు. అది మామూలుగానే నిప్పులు కక్కుతూ ఉంటుంది. అందుచేత దాని ములికి ఉత్తప్పుడు నీటి తొట్టెలో ఉంచుతారు. కుక్కపిల్ల రాక్షస ద్వీపంలో ఉన్నది. దాన్ని చూసి సింహవ్యాఘ్రాల వంటి క్రూర మృగాలు సైతం పారిపోతాయి. నేను చెప్పిన పెనం వారుణ ద్వీపంలో ఉన్నది. ఆ ద్వీపం ఎక్కడ ఉన్నది తెలుసుకోవటమే అసాధ్యం. అది కావటానికి ద్వీపమే కాని సముద్రాలపైన ఎక్కడా దాని జాడ కనపడదు. నాకు ఈ పరిహారం చెల్లించినట్టయితే మీకు మరే శిక్ష జరగాలని నేను కోరను అన్నాడు యక్షదత్తుడు. సాలంకులు ముగ్గురు కూడబలుక్కొని యక్షదత్తుడితో, నీ జలతారను మాకిచ్చినట్టయితే ఇన్ని చోట్లకు వెళ్ళి నీవు కోరిన వస్తువులు తీసుకువస్తాం అన్నారు. యక్షదత్తుడు సరేనన్నాడు. సాలంకులు జలతార పైన బయలుదేరారు. యక్షదత్తుడు కోరిన వస్తువులలో ఏది తేవాలన్నా ప్రాణాలతో చెలగాటమేనని వారికి తెలుసు. అయినా వారు అంతులేని ధైర్యసాహసాలు కలవారు కావటం చేత ఈ ప్రయత్నంలో చావటానికి కూడా వారు సిద్ధపడ్డారు. వారు తూర్పు దీవికి వెళ్లి అక్కడ బంగారు వెలగపళ్ల చెట్టును దూరం నుంచి చూశారు. ఆ చెట్టు కింద ముగ్గురు విల్లుకాళ్లు కాపలాగా ఉన్నారు. సాలంకులు 3 డేగలను ఆ చెట్టుకు దిక్కుగా వదిలారు. చెట్టు కింద కాపలా ఉన్నవాళ్లు వాటిని చూసి బాణాలు ఎక్కుపెట్టేలోపుగా అవి కొంత దూరంలో ఎగురుతూ అటూ ఇటూ తిరగసాగాయి. కాపలా వాళ్లు వాటిని కొట్టటం కోసం చెట్టు కింద నుంచి వెళ్లిపోయారు. ఆ సమయంలో సాలంకులలో ఒకడు చెట్టెక్కి బంగారు వెలగకాయలను కోసుకుని దిగివచ్చాడు. ఈలోపుగా కాపలా వాళ్లు మోసం గ్రహించి వారిపై బాణాలు విసిరారు. కాని వాటిని తప్పించుకుని సాలంకులు జలతారలో వచ్చి పడ్డారు. తర్వాత సాలంకులు తమ పడవలో యవన ద్వీపానికి చేరుకుని అక్కడి రాజు వద్దకు భట్రాజుల వేషాలు ధరించి వెళ్లి ఆయన పైన స్తోత్రపాఠాలు చదివి పద్యాలు చెప్పారు. రాజు ఏం బహుమానం కావాలో కోరుకోమన్నాడు. సాలంకులు ఆయన వద్ద ఉండే తోలు సంచి అడిగారు.
దాన్ని దేవుడడిగినా ఇవ్వను. కావలిస్తే దాని నిండా బంగారం కొలిచి ఇస్తాను, పట్టుకుపొమ్మన్నాడు యవనరాజు. రాజుగారి భటుడు తోలు సంచిని బంగారంతో నింపుతుండగా సాలంకులలో పెద్దవాడు ఆ సంచిని లాగేసుకున్నాడు. రెండోవాడు భటుణ్ణి కత్తితో పొడిచాడు. దారిలో తమను అటకాయించిన వారినందరినీ చంపేస్తూ ఆ ముగ్గురు తమ పడవను చేరుకుని ప్రయాణమయ్యారు. అక్కడి నుంచి వారు ప్రవాళ ద్వీపానికి వెళ్లి పండితుల వేషాలు ధరించి రాజదర్శనం చేసి తాము తారాద్వీప ఆస్థాన పండితులమని, లోకసంచారం చేస్తున్నామని చెప్పారు. రాజు సంతోషించి వారిని సత్కరించి తన వద్ద ఉన్న వింతలతో పాటు నిప్పులు కక్కే ఈటెను కూడా చూపాడు. సాలంకులలో ఒకడు ఈటెను అమాయకంగా నీళ్ల తొట్టె నుంచి పైకి తీసేసరికి దాని మొన నుంచి నిప్పురవ్వలు పొగలు చిమ్మాయి. రాజు దాన్ని తాకవద్దని కేకలు పెట్టాడు. గందరగోళం జరిగింది. ఆ గందరగోళంలో సాలంకులు పారిపోజూచారు. కాని రాజు మోసం గ్రహించి తన భటులను కేకపెడుతూ కత్తి దూసి సాలంకులపై కలబడ్డాడు. సాలంకులు రాజును చంపి రాజభటులతో చాలాసేపు ఘోరంగా పోరాడి అందరినీ చంపి తాము గాయపడి ఎలాగో పడవను చేరుకున్నారు. ఇంక రాక్షస ద్వీపానికి వెళ్లి కుక్కపిల్లను తేవాలి. పోయిన కొద్దీ తమకు ప్రాణాపాయం హెచ్చుతున్నదని తెలిసి కూడా వారు యక్షదత్తుడు కోరిన పరిహారం చెల్లించటానికే నిశ్చయించారు. అయితే రాక్షసరాజు వాళ్లను చూస్తూనే, మీరు సాలంకులు కారా? నా వల్ల మీకేం సహాయం కావాలి అని అడిగాడు. వాళ్ళు ఆశ్చర్యపోయి, సింహశార్దూలాలను భయపెట్టే కుక్కపిల్ల ఉన్నదట, అది కావాలి అన్నారు. తీసుకుపొండి, మీ సాహసకృత్యాలు మాకు తెలియవచ్చాయి. నేను నీ కుక్కపిల్లనివ్వనంటే మీరు తీసుకోకుండా ఉంటారా? అందుచేత స్నేహపూర్వకంగానే తీసుకోండి అన్నాడు రాక్షసరాజు. సాలంకులు అతనికి కృతజ్ఞత తెలిపి, మీకెప్పుడు ఏ యుద్ధాలలో మా సహాయం కావాలన్నా కాకిచేత కబురు పంపితే మేం వచ్చి వాలుతాం అని రాక్షసరాజు వద్ద సెలవు పుచ్చుకున్నారు. ఇంకా వాళ్ళు వారుణ ద్వీపం నుంచి ఒక పెనం తీసుకురావలసి ఉన్నది. కాని ఆ వారుణ ద్వీపం ఎక్కడ ఉన్నది వాళ్లకు అంతు చిక్కలేదు. అది తూర్పు సముద్రంలోనే ఏ ప్రాంతాలను నీటి మట్టానికి మారు నిలువు లోతున ఉంటుందని రాక్షసరాజు వాళ్లకు చెప్పాడు. అక్కడ బహుక్రూరులు మహాబలులు అయిన జలరాక్షసులుంటారట. సాలంకులు తమలో తాము కూడబలుక్కుని వారుణ ద్వీపానికి వెళ్లకుండా తిన్నగా తారాద్వీపానికి వెళ్లి తాము సాధించి తెచ్చిన వాటితో యక్షదత్తుడు తృప్తి పడతాడేమో చూద్దామనుకున్నారు. ఎందుకంటే మిగిలిన వస్తువుల మహిమలు చెప్పాడు కాని యక్షదత్తుడు ఆ పెనానికి ఏ మహత్తు ఉన్నట్టు చెప్పలేదు. పెనం తెచ్చి తీరాలని పట్టుపడితే వారుణ ద్వీపాన్ని వెతుక్కుంటూ అప్పుడే బయలుదేరవచ్చు. ఇలా అనుకుని సాలంకులు తారాద్వీపానికి తిరిగి వచ్చి యక్షదత్తుడికి తాము తెచ్చిన వెలగకాయలు, తోలు సంచి, నిప్పులు కక్కే ఈటె, కుక్కపిల్ల ఇచ్చి, యక్షదత్త, నీ పరిహారం చెల్లినట్టేనా అని అడిగారు. ఇంకా వారుణ ద్వీపం నుంచి మీరు పెనం తెచ్చి ఇవ్వవలసి ఉంది అన్నాడు యక్షదత్తుడు.
సాలంకులు మరొకసారి జలతారను అరువు తీసుకుని తూర్పు సముద్రం కేసి బయలుదేరారు. యక్షదత్తుడు తాను పరిహారంగా పుచ్చుకున్న వాటన్నిటినీ తారాద్వీపరాజుకు సమర్పిస్తూ, మహారాజా, దస్యులీసారికి మన చేతిలో ఓడారే కాని మన పైకి మరింత పెద్ద సేనతో ఎప్పుడు వచ్చి పడినా పడవచ్చు. అప్పుడు వారిని జయించటానికి ఈ వస్తువులన్నీ మనకు అవసరం. అందుచేత వీటిని మీ ఆధీనంలో జాగ్రత్తగా ఉంచండి అన్నాడు. సాలంకులు సువర్ణద్వీపంలో కొంతకాలం ఉండి అక్కడి వాళ్ల వద్ద సముద్రం అడుగున దీర్ఘకాలం ఉండే విద్య నేర్చుకున్నారు. వారు అనేక మాసాల పాటు తూర్పు సముద్రమంతా గాలించి చివరకు వారుణద్వీపం కనిపెట్టారు. వారుణద్వీపం 100 నిలువల లోతునే ఉన్నది కాని దాని చుట్టూ ఉండే సముద్రం అనేక వేల నిలువల లోతు ఉన్నది. ఆ ద్వీపం మీద భయంకరమైన జలరాక్షసులుంటున్నారు. సాలంకులు రాత్రివేళ ఆ ద్వీపం మీదకి దిగి ఒక జలరాక్షసి ఇంట ప్రవేశించి ఎలాగైతేనేం ఒక పెనం పట్టుకున్నారు. వారు దానితో బయటకు వస్తుండగా ఇద్దరు జలరాక్షసులు వారిని తరిమి పట్టుకుని తమ వాడి గోళ్లతో కండలు పీకసాగారు. ఇద్దరు సాలంకులు ఆ రాక్షసులకు వసులైపోయి ఏమీ చేయలేని స్థితిలో ఉండగా మూడోవాడు కత్తితో పోరాడి ఇద్దరు రాక్షసులను చంపి తన తమ్ములనిద్దరినీ చెరొక చంకనా వేసుకుని నీటిపైన ఉన్న జలతారలో చేర్చాడు. ముగ్గురూ బాగానే గాయపడ్డారు. కాని పెద్దవాడి కన్నా మిగిలిన ఇద్దరూ మరింత తీవ్రంగా గాయపడి స్పృహ తప్పి కొన ప్రాణంతో ఉన్నారు. తన యజమాని మనసు తెలుసుకుని నడవగల జలతార అతివేగంగా బయలుదేరి తారాద్వీపం చేరుకుని నీటి ఒడ్డున ఆగక తిన్నగా రాజభవనం ప్రవేశించింది. సాలంకులలో పెద్దవాడు తాను తెచ్చిన పెనాన్ని యక్షదత్తుడికి అందిస్తూ, నీ రుణం తీరింది, మేం ప్రాణాలు విడుస్తున్నాం అని పడిపోయాడు. మిగిలిన ఇద్దరూ అదెవరకే ప్రాణం పోయినట్టుగా పడి ఉన్నారు. యక్షదత్తుడు వెంటనే తోలుసంచి తెప్పించి సాలంకుల గాయాలన్నిటినీ దానితో తుడిపించాడు. కొద్దిసేపటికల్లా వాళ్లు కోలుకుని బతికి బయటపడ్డారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. యక్షదత్తుడు తన తండ్రిని హత్య చేసిన సాలంకులు చావాలనే కదా పరిహారం కోరాడు. ముఖ్యంగా జలరాక్షసుల నుంచి పెనం కోరటం అందుకే కదా. అలాంటప్పుడు అతను వారినెందుకు బతకనిచ్చాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, యక్షదత్తుడు సాలంకుల చావు కోరినట్టు ఎక్కడా కనపడదు. అతను కోరి ఉంటే తారాద్వీపరాజు వారిని శిరచ్ఛేదం చేసి ఉండును. ఎందుకంటే తారాద్వీపానికి యక్షదత్తుడు చేసిన సేవ అపారమైనది. అతను తన పరిహారం కోరటంలో కూడా తారాద్వీపానికి ముందు ముందు దస్యుల భయం రాకుండా ఉండటమే ఆశయంగా పెట్టుకున్నాడు. సాలంకులను జలరాక్షసులపైకి పంపటంలో అతనికి దురుద్దేశం ఉన్నట్టు కనపడే మాట నిజమే కాని అందులో కూడా అతను మేలే ఆలోచించాడు. జలరాక్షసుల వాతపడి కూడా ప్రాణాలతో తిరిగి వచ్చిన సాహసవంతులు తారాద్వీపంలో ఉన్నారని తెలిస్తే దస్యులు తారాద్వీపం మీదికి మరొకసారి రావటానికే భయపడతారు.
సాలంకులు సాటిలేని పరాక్రమం అదివరకే ప్రచారమైంది కనుకనే రాక్షసద్వీప వాసులు కూడా వారితో తగాదా పెట్టుకోలేదు. తమ మధ్య సాలంకుల వంటి ప్రతాపశాలులున్నారంటే తారాద్వీప యువకులు ధైర్యసాహసాలు తెచ్చుకుంటారు. అందుచేత యక్షదత్తుడు మొదటి నుంచి చివరిదాకా తారాద్వీపం యొక్క శ్రేయస్సునే కోరాడని చెప్పాలి అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.